రైతు సోదరులకు నమస్కారం అండి. మనం ఇవాళ ఫీల్డ్ వర్క్లో భాగంగా బళ్ళారి సరౌండింగ్లో ఉన్నాము. అన్న ఊరి పేరేంటన్నా?
Rupanagudi, Ballari taluk, Ballari district.
Rupanagudi అనే విలేజ్లో ఉన్నాము, బళ్ళారి తాలూకు, బళ్ళారి డిస్టిక్. సో రైతు వచ్చేసి దగ్గర దగ్గర 15 ఎకరాలు మిరప పంట సాగు చేస్తూ ఉన్నారు. సో ఇందులో వచ్చేసి 3 రకాల వెరైటీస్ తను ఎంచుకుంటా ఉన్నాడు. 341 అలాగే
End 5 5531 2043.
Okay. దీనికి గాను రైతు వచ్చేసి 10-15 రోజుల క్రితము లాడియా స్ప్రే చేయడం జరిగింది. సో దానికి వచ్చినటువంటి రిజల్ట్ ఎలా ఉంది అనేది రైతు మాటల్లోనే విందాం. చెప్పండి బ్రదర్, మీరు లాడియా ఎప్పుడు స్ప్రే చేశారు, దాని రిజల్ట్స్ ఎలా ఉన్నాయి?
లాడియో 15 డేస్ అయింది స్ప్రే చేసినాక. స్ప్రే చేసిన తర్వాత మాకు గ్రోతింగ్ అనే వచ్చింది, బ్రాంచెస్ కూడా బాగా వచ్చినాయి. మళ్ళీ బాగా ఎర్రనల్లి, రెడ్ మైట్స్, తామర పురుగు అంతా క్లీన్ బాగా అయింది సార్.
తెల్లదోమ ఎఫెక్ట్ ఏమైనా ఉండేనా?
ఏం లేదు సార్, అంతా క్లీన్ అయింది సార్.
తెల్లదోమ కూడా క్లియర్ అయిపోయింది.
అంతా క్లియర్ అయిపోయింది.
సో ఎర్రనల్లి, తామర పురుగు, దాంతోపాటు తెల్లదోమ మూడు క్లీన్ అయిపోయినాయి. ఆ తర్వాత సైడ్ బ్రాంచెస్ రావడము, ఏదైతే పై ముడత కింది ముడత ఉందో రెండు క్లీన్ అయిపోయినాయి అని చెప్పేసి చెప్తా ఉన్నారు ఫార్మరు. సో అలాగే మీరు ఒకసారి కన్నడలో అడగండి సార్.
ನಮಸ್ಕಾರ, ನಿಮ್ದು ಯಾವ?
ನಮಸ್ಕಾರ ಸರ್. ರೂಪನಗುಡಿ, ಬಳ್ಳಾರಿ ಡಿಸ್ಟಿಕ್, ಬಳ್ಳಾರಿ.
ರೂಪನಗುಡಿ ತಾಲೂಕು.
ಹಾಂ ಸರ್.
ನೀವು ಇದು ಲಾಡಿಯೋ ಸ್ಪ್ರೇ ಮಾಡಿ ಎಷ್ಟು ದಿನ ಆಯಿತು?
ಒಂದು 16 ದಿವಸ ಆಯ್ತು ಸರ್.
16 ದಿನ ಆಯಿತು. ನಿಮ್ಗೆ ಈ 16 ದಿನದಲ್ಲಿ ಈ ಹೊಲದಲ್ಲಿ ಏನು ಚೇಂಜಸ್ ಕಂಡಿದೆ?
ಸರ್, ಕೆಳಗೆ ಮುದ್ರು, ಮೇಲ್ ಮುದ್ರು ಎಲ್ಲ ಕ್ಲೀನ್ ಆಗಿದೆ ಸರ್. ಬ್ರಾಂಚಸ್ ಕೂಡ ಚೆನ್ನಾಗಿ ಬಂದಿದೆ ಸರ್.
ಓಕೆ,
ಮತ್ತು ಚಿಗುರು ಕೂಡ ಚೆನ್ನಾಗಿ ಬಂದಿದೆ ಸರ್.
ಚಿಗುರು ಚೆನ್ನಾಗಿದೆ, ಥ್ರಿಪ್ಸ್
ಹಾಂ ಸರ್. ತ್ರಿಪ್ಸು, ಮೈಟ್ಸು, ಬೆಳೆದೊಮ್ಮೆ ಎಲ್ಲ ಇದು ಕಂಟ್ರೋಲ್ ಐತೆ ಸರ್.
ಕಂಟ್ರೋಲ್ ಆಗಿದೆ. ಓಕೆ, ಈ ಸ್ಪ್ರೇ ಬಳಸ್ಬೋದಾ ಇದನ್ನು?
ಹಾಂ, ಎಲ್ಲರೂ ಬಳಸ್ಬೋದು ಸರ್ ರೈತರಿಗೆ ಎಲ್ಲರಿಗೆ.
ನಿಮ್ಮ ಪಕ್ಕದ ರೈತರಿಗೆ ಹೇಳ್ತೀರಾ ನೀವು?
ಹಾಂ ಸರ್, ರೆಕಮೆಂಡ್ ಮಾಡಿದ್ದೀವಿ ಸರ್. ಒಂದು 5 ಜನಕ್ಕೆ ರೆಕಮೆಂಡ್ ಮಾಡಿದ್ದೀವಿ ಸರ್.
ರೆಕಮೆಂಡ್ ಮಾಡಿದ್ದೀರಾ?
ಹಾಂ ಸರ್.
ಬಳಸಿದಾರ ಅವ್ರು ಕೂಡ?
ಹಾಂ, ಬಳಸಿದ್ದಾರೆ ಸರ್.
ಓಕೆ ಓಕೆ, ಈ ಪ್ರಾಡಕ್ಟ್ ಹೋದರೆ ಚೆನ್ನಾಗಿದೆ.
ಹಾಂ, ಚೆನ್ನಾಗಿದೆ ಸರ್.
ಇದ್ರ ಜೊತೆಗೆ ಏನು ಹಾಕ್ಕೊಂಡಿದ್ರಿ?
ಟೈಟಾನಿಕ್ಸ್ ಹಾಕೊಂಡಿದ್ದು ಸರ್.
ಜೈಟಾನಿಕ್ಸ್.
ಜೈಟಾನಿಕ್ಸ್ ಹಾಕೊಂಡಿದ್ದು ಸರ್.
ಓಕೆ.
ఓకే, రిజల్ట్ ఎలా ఉంది బ్రదర్? మీరు సాటిస్ఫై దీనికి?
ಹಾಂ ಸರ್, ಸ್ಯಾಟಿಸ್ಫೈ ಸರ್. ಹಾಂ ಸರ್.
ఇతర రైతులకు చెప్తా ఉన్నారా మరి?
ಹಾಂ, చెప్తున్నారు సార్.
ఓకే. సో ఇదైతే యాక్చువల్గా చాలా డ్యామేజ్ అయిన పంట అంట. ఇక్కడ ఉన్న పంటలో కొంచెం తక్కువ ఉండే గ్రోత్ అది ఇది అని చెప్పేసి అన్నారు. ఈ లాడియా ఏదైతే డోస్ ఇచ్చిన తర్వాత ఇక్కడ చూడొచ్చు మీరు, పంట రూపురేఖలే చేంజ్ అయిపోయినాయి. ఆ తర్వాత ఈ రైతుకు వచ్చేసి నేను అలెక్సా 5G recommend చేస్తూ ఉన్నాను. ఇది స్ప్రే చేసిన తర్వాత మళ్ళీ ఒక 10 డేస్ తర్వాత దీని రిజల్ట్ ఎలా ఉంది, ఈ మిరప పంట ప్రజెంట్ ఎలా ఉంది కదా, ఒక 10 డేస్ తర్వాత ఎలా ఉంది ఏంటనేది ఇంకో వీడియో రూపంలో మీ ముందుకు వస్తానండి. Thank you.